నేను కడియం నర్సరీస్ కండి శ్రీహాసిని అమ్మవారు రాకముందు రెగ్యులర్గా ఎప్పుడైనా చిన్న చేంజ్ కావాలి, స్ట్రెస్ ఎక్కువైంది అని అనుకున్నప్పుడు ఏదో సొంత గార్డెన్స్కి వచ్చినట్టు వచ్చేసేదాన్నండి. ఇప్పుడైతే అమ్మతో ప్రతి నిమిషం గడిచిపోతూ ఉండడం వల్ల నాకు రావడానికి టైం సరిపోవట్లేదు. కానీ ఎప్పుడైనా ఇటువైపు వెళ్తే మాత్రం ఆగడానికి ట్రై చేస్తూ ఉంటానండి. నిజంగా అండి, అసలు మొక్కలు మనం ఎన్ని కొన్నా కూడా ఇంత అందాన్ని మాత్రం మనం తయారు చేసుకోలేమేమో అనిపిస్తుంది నాకు. ఒక అసలు ఒక అద్భుతం కిందే చెప్పొచ్చు మా కడియం నర్సరీస్ మాత్రం. ఈ Amalapuram లో మాకు ఈ చుట్టుపక్కల కూడా మొత్తం Konaseema అంటేనే ఒక ఉద్యానవనం స్టేట్ మొత్తానికి అని అంటారు. కానీ రెగ్యులర్ గా మేము ఇక్కడే ఉంటాం కదా, ఈ పచ్చని పొలాలు, ఈ కాలువలు ఇవన్నీ చూస్తూ ఉన్నా ఈ కడియం నర్సరీస్ మాత్రం ఒక చేంజ్ లాగా కనిపిస్తా ఉంటది. నేనైతే ఎప్పుడైనా ఎవరైనా ఇంట్లోనో వర్క్ ఎక్కువైపోయో ఏమైనా టెన్షన్స్ ఉన్నాయన్న వాళ్ళు చక్కగా ఎవరైనా సరే ఈ కడియంలో సేద తీరచ్చు అని నా ఒపీనియన్ అండి.